హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే టిఫిన్ కింద బోండాలు అయితే చేశాను ఫ్రెండ్స్. మా సైడ్ అయితే బోండాలు అంటారు, కొన్ని సైడ్లు ఏంటంటే పునుగులు అంటారనమాట. అది కొంతమంది మైదాతో చేస్తారు, మైదాతోటి అస్సలు బాగుండవు. మైదా పిండితోటి మైసూర్ బోండాలని చేస్తారు కదా, అవి అయితే చాలా బాగుంటాయి, దాని టేస్టే వేరు. కొంతమంది ఇలాంటి పునుగులు బళ్ళ మీద కూడా మనకి అమ్ముతుంటారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే కొద్దిగా మైదాతోటి చేస్తుంటారనమాట. అస్సలు బాగుండవు మైదాతోటి చేస్తే. ఈ పిండి ఏంటంటే మన ఇంట్లో మనం దోశ పిండికి వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అదనమాట. ఆ పిండితోటి కూడా మా సైడ్ ఎక్కువగా దోశ పిండితోటే బోండాలు చేస్తుంటారనమాట. మాకు ఇంకా అదే అలవాటు, మైదాతోటి మాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. మా సైడ్ వాళ్ళు తక్కువ అనమాట, మైదాతోటి అలా బోండాలు చేస్తే తినరు. ఇంకోటి ఏంటంటే ఆ దోశ పిండి అయితే మనం ఏంటంటే మామూలుగా గట్టి మనం పిండి వేసుకునేటప్పుడు కొద్దిగా గట్టి పిండిగా వేసుకుంటాం కదా, అదైతే బోండాలకు బాగుంటుంది. మనం దోశ వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ కలిపి వేసుకుంటాం అనమాట, అంతే తేడా, ఇంకేం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీలకర్ర, సాల్టు, పచ్చెనపప్పు కొంతమంది ఏం చేస్తారంటే నానబెట్టి కలుపుకొని వేస్తారు, తినేవాళ్ళు అది కూడా తింటారు, బాగుంటుంది. కొంతమంది వేయరు అనమాట. నేను పచ్చెనపప్పు వేద్దామంటే మా వారు వద్దన్నారు కాబట్టి వేయలేదు. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీలకర్ర వేసి చేశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉదయం పూట టిఫిన్కైనా బాగుంటాయి, సాయంత్రం పూట స్నాక్స్కైనా బాగుంటాయి అన్నమాట. ఎలా చేసుకున్నా మనకి బాగానే ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి రౌండ్గా రావక్క అంటారు. రౌండ్గా ఎందుకు రావు, నీట్గా వస్తాయి. మనం బాండీలో వేసేటప్పుడు అతుక్కున్నట్టుగా ఉంటాయి. అవి బాండ్ అనేది ఉడికిన తర్వాత మనం గెంటితోటి ఊరకాలంటే విడిపోతాయి అన్నమాట, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి బాగుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? సరే, మనం నాయక్ జీవితం ఏం జరిగిందో మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాం. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా నాయక్ అయితే వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి అడిగాడు, ఇలా నువ్వు వీడియోలు తీయటం అది బాగోలేదు, వద్దు అంటే బ్యాడ్గా నీకు బ్యాడ్గా పెడుతున్నారు కదా మీ లవర్సా లేదంటే మీ హస్బెండా అలా ఇలా పెడుతున్నారు కదా అమ్మాయి, వద్దు మానేయి అని చెప్పేసానంటే, నేనైతే వీడియోలు అయితే తీయటం మానేను, నేను తీసుకుంటాను, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా అయినా నీకెందుకు అని చెప్పేసి అని అమ్మాయి మాట్లాడిందంట. ఈ అబ్బాయి అన్నాడంట, ఇప్పుడు భార్యాభర్త అన్న తర్వాత కోపం వచ్చి తిట్టుకుంటారు, అంత మాత్రానే వదిలేసినట్ట, మనకు ఒక పిల్ల కూడా ఉంది కదా, నువ్వు ఆ పిల్ల గురించి ఆలోచించవా అంటే, ఈ అమ్మాయి నువ్వు అంతగా ఆలోచించేవాడు అయితే రా, వచ్చి ఇక్కడే ఉండు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, నువ్వు ఒక పనికి వెళ్ళు నేను ఒక పనికి వెళ్తాను, ఇద్దరం ఇక్కడే ఉందామంటే అబ్బాయి అన్నాడంట, నేను ఒక్కసారి అత్తగారింటికి వచ్చిన తర్వాత ఒంటి మీద దెబ్బేపించుకున్నాను. నేను ఇంకా మళ్ళీ ఆ పొరపాటు పని చేయను. నేను నీకేదైనా తక్కువ చేస్తే మీ వాళ్ళ చేత నన్ను అడిగివ్వు, రా ఇప్పుడు వచ్చేసి నువ్వు మన బిడ్డ మనం కలిసి ఉందాము. నేను ఇక్కడ సపరేట్గా మీ అమ్మోళ్ళ దగ్గర ఉండొద్దు, మా అమ్మోళ్ళ దగ్గర ఉండొద్దు, సపరేట్గా ఇల్లు తీసుకొని ఉందాము మనము. నువ్వు ఇంటి దగ్గర ఉండి పిల్లని చూసుకుంటా ఉండు, నేను పనికి వెళ్తాను అని చెప్పేసి అని అన్నాడంట. అయితే అమ్మాయి అందంట, నేను రాను, నాకు అవసరం లేదు, నేను రాను అని చెప్పేసి అని అందంట. సరే నువ్వు రానంటున్నావు కదా అమ్మాయి, నాకైతే నువ్వు వీడియోలు తీయటం నాకు నచ్చలేదు, ఏంటంటే ఆ మాట చెప్పడానికి నువ్వెవరివి అని ఈ అమ్మాయి అందంట. నీకు తాళి కట్టిన భర్తని, నీ బిడ్డకు తండ్రిని అంటే, ఆ బిడ్డకు తండ్రి అయితే వచ్చి బిడ్డను తీసుకెళ్ళి, నేనైతే వీడియోలు అయితే నేను మానుకోను అందంట. ఈ అబ్బాయి కోపం వచ్చి, సరే పిల్లనిస్తావా నాకంటే, పిల్లనిస్తాను తీసుకెళ్ళి, నాకెందుకు అది అడ్డం అని అందంట. ఈ అబ్బాయికి ఏంటంటే ఇంకా కోపం వచ్చేసింది. మరి ఆ అమ్మాయి ఈ అబ్బాయి వస్తాడనే ఉద్దేశంతో అందో ఎట్టాడు సంగతో తెలియదు ఫ్రెండ్స్. ఆ అబ్బాయి అయితే ఈ అమ్మాయి మాట్లాడిన వాయిస్ మొత్తం అబ్బాయి రికార్డింగ్ చేసి పెట్టుకున్నాడు. రికార్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఆ రికార్డింగ్ కూడా నాకు పెట్టాడు అబ్బాయి. నేను కూడా విన్నాను ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు. తర్వాత ఏమైందంటే ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఈ అమ్మాయి ఎట్ట అంటుందని చెప్పేసి అని వాళ్ళ పిన్ని ఉంది కదా, వాళ్ళ పిన్నికి వాళ్ళ వీళ్ళందరికీ ఆ రికార్డింగు ఆ అబ్బాయి పంపించాడు అనమాట. ఇలా అంటుంది అని చెప్పేసి అని పంపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, అవును ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావేంది, మా పిల్ల ఎక్కడ ఉండదు కదా, మరి నువ్వు వచ్చేసి ఇక్కడే ఉండొచ్చు అంటే ఆ అబ్బాయి అయితే నేను ఉండను అన్నాడు. ఉండనప్పుడు మరి నీ పిల్లని నువ్వు తీసుకెళ్ళి మా పిల్లకి మేము ఇంకో పెళ్ళి చేస్తామన్నారు వాళ్ళు. ఆ నెలకి ఈ అబ్బాయికి బాధేసింది. బాధేసి సరే నేను పెద్ద మనుషుల్లో పెట్టండి అండి, నేను వస్తాను, అలాగనే తీసుకుందాము, నా బిడ్డను నాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి అని అన్నారనమాట. ఈ అబ్బాయి సైడ్ నుంచి ఒక నలుగురు పెద్ద మనుషులు, ఆ అమ్మాయి సైడ్ నుంచి ఒక నలుగురు పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఆ అబ్బాయి మాట్లాడుతుంటే ఆ అబ్బాయి అయితే ఖచ్చితంగానే చెప్తున్నాడు, నాకు ఇద్దరు కావాలి, నేను ఇద్దరిని చూసుకుంటాను, నేను సాకలేకపోతే కదా నేను వచ్చి పుట్టింటి దగ్గర ఉండేది, నాకేమంత కర్మ పుట్టింటి దగ్గర ఒకసారి ఉంటే నేను ఇట్లా దెబ్బ తిన్నాను కదా అని ఈ అబ్బాయి అంటున్నాడు. ఆ అమ్మాయి ఏంటంటే లేదు ఇక్కడే ఉండాలి, నేను కులం తక్కువ చేసుకున్నానని ఆ అమ్మాయి అంటుంది. ఈ పెద్ద మనుషులు, ఆ అబ్బాయి పెద్ద మనుషులమ్మ వాడు కులం తక్కువడని నీకు ముందు తెలియదని వాళ్ళు అడిగారు. అడిగితే నాకు దాచి పెట్టాడండి, తర్వాత తెలిసింది అట్టా ఇట్టా. ఏంటంటే ఫ్రెండ్స్, కుదరదు అనుకున్నప్పుడు ఏదో ఒకటి ఒకళ్ళ మీద సాడీలో నిజాలు చెప్పుకున్నా కానీ అవి చేదుగానే ఉంటాయి అన్నమాట. అయితే ఈ అబ్బాయి ఆ అమ్మాయికి కొద్దిగా ఘర్షణ జరిగిందనమాట. జరిగినప్పుడు ఆ అమ్మాయి అంతమందిలో కూడా ఏమందంటే, ఇప్పుడు ఈయన నన్ను ఎందుకు వద్దనుకుంటున్నాడో మీకు తెలుసా అని అంది. అంటే వాళ్ళు అన్నారు ఎందుకు వద్దనుకుంటున్నారమ్మ అంటే, ఎందుకంటే నా చెల్లెల్ని తగులుకున్నాడు కాబట్టి అని చెప్పేసి నా అమ్మాయి అంతమందిలో అందంట. అది ఆ అబ్బాయికి బాధేసిందంట. బాధేసి తర్వాత ఇంకా ఆ అమ్మాయి పిన్ని ఉంది కదా, మళ్ళీ అక్కడ మళ్ళీ వీళ్ళ గొడవ, మళ్ళీ ఇక్కడ వీళ్ళ గొడవ. ఏ అంత పచ్చిగా ఎట్ట మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు, నీ చెల్లెలు కదా, అసలు తగులుకున్నాడనే మాట ఏంది, ఆ పిల్ల పెళ్ళి కావాల్సిన పిల్ల, ఇట్ట మాట్లాడితే పెళ్ళి అయితే అది తప్పు కదా అని ఈ అబ్బాయి కూడా అన్నాడంట. అమ్మాయి పాపం అమ్మాయి, అది పురుగులు పడిపోతావు, నేను అలాంటి వాడిని కాదు, అమ్మాయి ఒక ఫ్రెండ్లీగా ఉంది, నేను ఒక ఫ్రెండ్లీగానే ఉండాము, ఆ రోజు తిను తిను అని చెప్పేసాను వడ్డించినందుకు ఆ అమ్మాయి మీద అంత నిందలేస్తున్నావు, అదైతే నీకు కరెక్ట్ కాదు అని చెప్పేసి అని ఈ అబ్బాయి చెప్పాడంట. మాకు తెలుసులే అట్టా ఇట్టా అని ఆ అమ్మాయి పోకర్లు పోయింది, ఈ అబ్బాయి పోకర్లు పోయింది. లాస్ట్కి ఇక కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, వాళ్ళ చెల్లెలు అంటుంది కదా ఆ అమ్మాయి స్పీకర్ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఆ అమ్మాయికి వినిపిస్తుంది వాళ్ళ అక్క ఏం మాట్లాడేది. ఆ అమ్మాయి ఏమంటుంది, నీకు మా అమ్మాయికి సంబంధం ఉంది, నీకు మా అమ్మాయికి సంబంధం ఉందని అంటుంది. ఈ అబ్బాయి ఏంటంటే, లేదమ్మా నా బిడ్డ మీద ఒట్టే చెప్తున్నానని ఆ అబ్బాయి బిడ్డ మీద ఒట్టేసినా కానీ నమ్మట్లే ఆ అమ్మాయి. ఇంక ఈ అబ్బాయికి కూడా ఇరత్తొచ్చేసింది, నేను బిడ్డ మీద ఒట్టేసి చెప్పినా ఈ అమ్మాయి ఎందుకు నమ్మట్లేదు, ఆ అమ్మాయి పెళ్ళి కావాల్సిన అమ్మాయి, నేను పెళ్ళి అయినోడిని, ఈ అమ్మాయి ఎందుకు నా మీద ఇంత నిందలేస్తుందని ఆ అబ్బాయికి అయితే కోపం వచ్చేసింది. అవతల అమ్మాయికి ఇంకా కోపం వచ్చేసింది. ఏంటంటే ఏ తప్పు చేయకపోయినా 10 మంది పెద్ద మనుషుల్లో వాళ్ళ కాపురం గురించి మాట్లాడుకోకుండా అక్కడ నన్ను చెడ్డదాన్ని చేసింది కదా, నన్ను ఇది చేసింది కదా అని ఆ అమ్మాయికి కోపం వచ్చేసింది అనమాట. అయితే పెద్ద మనుషులు అడిగారు, ఏందమ్మాయి పిల్లని ఇస్తావా ఇవా అని. పిల్లని అయితే నేను ఇవ్వను, పిల్లని నేనే ఉంచుకుంటా, ఏ కోర్టు అయినా కానీ తల్లి దగ్గరే కదా బిడ్డ అని చెప్పేసి అని. ఇంకా వాళ్ళ పెద్ద మనుషులు కూడా ఏమన్నారంటే, రే అది వాస్తవేను, నీ బిడ్డ నీకు చూడాలనుకుంటే వచ్చి ఎప్పుడో ఒకసారి చూసుకొని వెళ్ళు, తల్లి నుంచి బిడ్డని వేరు చేయటం బాగుండదు, ఆ పిల్ల సంవత్సరం పిల్లే కదా అని చెప్పేసి అని వీళ్ళు వాళ్ళు అందరూ మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత సరేను అని చెప్పేసి అని విడాకుల దగ్గరకు వచ్చేళ్ళకి విడాకులు ఇస్తారా అమ్మా అని చెప్పేసి అని అడిగితే, ఈ అబ్బాయి నేను ఇవ్వను అంటున్నాడు, ఆ అమ్మాయి నేను ఇస్తానంటుంది. వచ్చి ఇక్కడ ఉంటే ఉండట్టు, లేకపోతే నేను ఇసిరేస్తా, నాకు అవసరం లేదు అని చెప్పేసి అని అంటుందంట. ఇంకేందంటే ఫ్రెండ్స్, మగ మనిషి బిడ్డ కోసం సర్దుకున్న ఆడ మనిషి అంత పోకిళ్ళు పోయేటప్పుడు ఖచ్చితంగా మగ మనిషికి అయితే కోపం అనేది వస్తుంది కదా. ఈ అబ్బాయికి రాపోయినా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కులం వాళ్ళు వాళ్ళేనంటారు, నువ్వేంద్ర ఆడదానికి దాసోహం అయిపోతున్నావు, ఆడపిల్ల అంత ధైర్యంగా బతికేటప్పుడు అని తప్పనిసరిగా ఎవరైనా అంటారు. ఈ అబ్బాయిని కూడా అలానే అంటున్నారు. ఈ అబ్బాయి కోపం వచ్చేసి మరేందో చెప్పండి, మరి అమ్మాయి పుట్టింది, నా దగ్గర అయితే ఏం లేదు, నేను వాళ్ళు వస్తే చూసుకునేవాడిని అని చెప్పేసి అట్ట ఇట్ట మాట్లాడి ఫ్రెండ్స్ ఆ అబ్బాయి ఆ అమ్మాయికి 2 లక్షలు డబ్బులు ఇచ్చేటట్టు, ఆ 2 లక్షలు కూడా ఆ అమ్మాయికి కాదు పిల్ల పేరనేసేటట్టు అని మాట్లాడుకున్నారనమాట. మాట్లాడుకుంటే నిజంగా ఆ అబ్బాయి అయితే 10 మందిలో కాళ్ళు పట్టుకున్నాడంట ఆ అమ్మాయి కాళ్ళు, వద్దు విడాకులు వద్దు, మన బిడ్డ జీవితం మనం నాశనం చేసుకోకూడదు అని. కానీ ఆ అమ్మాయి లెక్క కూడా చేయకుండా నేను ఇస్తాను నాకు అవసరం లేదు నువ్వు అని చెప్పేసి అని ఆ అమ్మాయి అయితే నాకు డబ్బులు బిడ్డ పేరనేయండి, నాకు కూడా వద్దు, నేను పని చేసుకునైనా బతుకుతా, ఆయన బిడ్డకేగా అని చెప్పేసానంటే సరేనని చెప్పేసి అని ఆ అబ్బాయి తల్లి సరేనమ్మా ఇస్తాము, మేము ఇప్పుడు దాకా చూసాము ఒక పిల్ల ఉంది కదా అని చెప్పేసి అని, కానీ ఆడపిల్ల నువ్వే అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఈ రోజే నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడావంటే ఏది నీ సంపాదన ఏం లేనప్పుడే నువ్వు ఇప్పుడు ఏదో పనికి వెళ్తున్నావు, నీ సంపాదన వస్తే ఇంక నువ్వు ఎంత పచ్చిగా మాట్లాడతావు, వీడిని అసలు లెక్క కూడా చేయవమ్మా, మేము కులం తక్కువ వాళ్ళమేనమ్మా అని వాళ్ళ అమ్మ అయితే ఏడ్చి సరేనని చెప్పేసి అని 2 లక్షలు పెద్ద మనుషులు ఒప్పుకొని ఒక నెల టయానికి ఇచ్చేటట్టు కోర్టుకి వెళ్లకుండా ఆ అమ్మాయి ఈ అబ్బాయి నాకు వద్దని, ఈ అబ్బాయి నాకు వద్దని ఒక లాయర్ని పెట్టుకొని మధ్యవర్తిగా ఒక తెంచుకునేటట్టు అని మాట్లాడుకున్నారంట. మాట్లాడుకున్న తర్వాత ఆ నెల తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ కూడా ఈ అబ్బాయి ఏంటంటే నరక వేదన పడుతున్నాడు. ఇష్టపడి పెళ్లి చేసుకున్న అబ్బాయి కదా, బాధ. కానీ ఆ అమ్మాయి మగోడిని లెక్క లేకుండా 10 మందిలో అట్ట మాట్లాడిందని ఇంకా కోపం. ఆ కోపం కాస్త ఏం చేయాలో అర్థం కాక ఈ అబ్బాయికి పిచ్చెక్కిపోతా. ఈ అబ్బాయికి మందు అలాంటి అలవాటు లేదు, మందు తాగాలని చెప్పేసి ఈ నెల రోజులకి ఆ అబ్బాయి మందు కూడా అలవాటు చేసుకున్నాడు. ఆ అబ్బాయికి మందు అలవాటు లేనిది ఇంకా బాధ తట్టుకోలేక ఫ్రెండ్స్ తోటి వెళ్ళి ఏదో ఒక బీరో బారో తీసుకొని తాగటం అట్టట్టట్ట మందుకు బానిస అయ్యాడు నెల రోజుల్లోనే. ఇంక ఈ అబ్బాయి ఇట్టా తాగుతూ ఉండేళ్ళకి ఇంక వాళ్ళ అమ్మోళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. వాళ్ళ అమ్మోళ్ళు తట్టుకోలేకపోయారు అనమాట. చాలా బాధపడుతున్నారు. తర్వాత ఏమైందంటే ఆ నెల రోజులు వచ్చిన తర్వాత 1 లక్ష 2 లక్షల డబ్బులు ఇచ్చేటట్టు అని మాట్లాడుకున్నారు కదా. ఆ నెల దాటి వచ్చేళ్ళకి అబ్బాయి దిట్టం లాగుండా మనిషి తగ్గిపోయి అదొక ఇదిగా ఉండాడనమాట. లాయర్ని పెట్టుకొని ఆ స్టేషన్లోనే మాట్లాడించుకొని 2 లక్షలు ఇచ్చేటట్టు విడాకుల కాగితం మీద ఈ అబ్బాయి పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి అడగటానికి లేదు, ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న ఈ అబ్బాయి అడగటానికి లేదు, ఆ అమ్మాయి వీడియోలు చేసుకున్న ఈ అబ్బాయి అడగకూడదు, ఈ అబ్బాయి వీడియోలు చేసుకున్న ఆ అమ్మాయి అడగకూడదని ఈ మొత్తం రాసేసుకొని డీటెయిల్స్ మొత్తం అయితే ఇద్దరు ఒకరికొకరు సంతకం పెట్టుకొని, ఆ అమ్మాయి సంతకం పెట్టింది కాపీ ఈ అబ్బాయి దగ్గర, ఈ అబ్బాయి సంతకం పెట్టిన పేపర్ ఆ అమ్మాయి దగ్గర తీసుకొని విడిపోయారనమాట. కాకపోతే దాంట్లో ఏం రాశారంటే ఎప్పుడైనా ఆ అబ్బాయి బిడ్డను చూడటానికి వారానికి ఒకసారి రావచ్చు, లేదా నెలకు ఒకసారి రావచ్చు. ఆ అబ్బాయి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వైతే పిల్లని చూపియాలి, పిల్లని చూపిన పరిస్థితుల్లో అబ్బాయి అయితే కేసు పెట్టవచ్చు అని చెప్పేసి ఆ పేపర్ల మీద అలా రాపించుకొని ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు విడాకులు తీసుకునేటప్పుడు ఆ బెంగళూరు నుంచి ఆ అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ అబ్బాయిని చూస్తే, ఎందుకంటే ఈ నెల రోజుల్లోపు ఈ అమ్మాయి ఫోన్ చేసినా ఈ అబ్బాయి ఎత్తట్లా. ఈ అమ్మాయి నెంబరు బిజీ టోన్లో పెట్టేశాడు. ఎందుకు పెట్టేశాడంటే పాపం ఆ అమ్మాయి ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసింది తప్పు చేసిందని ఈ రకంగా ఆ అమ్మాయిని నిందలు మోసారు కదా. నిజంగా ఆ అమ్మాయి పెళ్లి కావాల్సిన పిల్ల, ఆ అమ్మాయి జీవితం ఎందుకు నాశనం కావటం అని ఆ అబ్బాయి అయితే ఇంకా వద్దు, నా వల్ల ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నాను, నా వల్ల ఇంకో పిల్ల బాధపడకూడదు అని చెప్పేసి ఆ అబ్బాయి ఆ అమ్మాయి నెంబర్ బిజీ టౌన్లో పెట్టేశాడు. ఈ వగదించుకునేటప్పటికి ఆ అమ్మాయి కూడా వచ్చిందనమాట. ఆ అమ్మాయి కూడా వచ్చి చూసేళ్ళకి ఈ అబ్బాయి అంతకుముందు ఎంత బాగుండేవాడో అంత పాడైపోయాడు. ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. ఎందుకంటే కొద్దిగా ఈ అబ్బాయి మంచితనం చూసి ఆ అమ్మాయి ఇష్టపడింది కదా, ఈ అబ్బాయిని తట్టుకోలేకపోయింది, చాలా బాధపడుతుంది అనమాట. ఈ అబ్బాయి నెంబర్ బిజీ టౌన్లో పెట్టేశాడు. ఇంకా అక్కడ మాట్లాడటానికి వీలు లేదు ఈ అమ్మాయి. ఎందుకంటే ఆల్రెడీ ఈ అబ్బాయికి ఆ అమ్మాయికి సంబంధం ఉందని అంటున్నారు కాబట్టి ఆ అమ్మాయి ఏం మాట్లాడకూడదు కదా, సైలెంట్గా ఉంది. సైలెంట్గా ఉన్న తర్వాత వీళ్ళు వగదించుకున్నారు కదా ఫ్రెండ్స్, ఆ నెల రోజుల్లో డబ్బులు తీసేసుకుని అంతా వగదించుకున్న తర్వాత ఇంక ఈ నింది పడ్డ తర్వాత ఈ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ అమ్మ వద్దమ్మా ఏమి లేనిది ఇంత నింది పడింది, రేపు ఎప్పుడన్నా అబ్బాయి కానొచ్చి పలకరించినది కాక కిడాకులు ఇప్పించేసి చెల్లెలు చూడు ఏం పని చేస్తుందో అని అంటారు, వద్దు నీకు మేము పెళ్లి చేస్తామని చెప్పేసి అని ఈ అమ్మాయికి సంబంధాలు రావటం అయితే మొదలుపెట్టింది. సంబంధాలు వస్తున్న నెలకి ఈ అమ్మాయి గురించి ఎవరో ఒకరు చెప్తారు కదా ఫ్రెండ్స్, అది నిజం కాకపోయినా కానీ పక్కన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాపురాలు నాశనం అయిపోయినా, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగలేకపోయినా పక్కన వాళ్ళ జీవితంలో తంగి చూడటమే మనోళ్ళకుండా అలవాటు అది. అయితే ఆ అమ్మాయికి పెళ్లి సూపులు కట్టవాస్తుంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా మగోళ్ళ తరపున కావచ్చు, ఆడోళ్ళ పెళ్లి కూతురు ఎవరైనా సరే నలుగురిని విసారించుకుంటారు, ఆ అమ్మాయి మంచిదా కాదా, ఆ అబ్బాయికి ఏమన్నా అలవాట్లు ఉండే అని అట్ట ఎవరైనా సరే. అయితే పాపం మా అమ్మాయి గురించి తీస్తే అమ్మాయి అంతకుముందు మంచిదే కానీ ఇప్పుడేందో వాళ్ళ అక్కాయి మొగుడిని అట్టు పెట్టుకుందని మొన్న ఏదో గొడవ వాళ్ళు ఇడిపోయారయ్యా, అది పాపం ఎంతో పుణ్యం ఎంతో తెలియదని అట్ట టాక్ వచ్చేసింది. ఆ అమ్మాయి మీద ఆ మచ్చ అయితే పడింది. వచ్చిన వాళ్ళు ఏంటంటే పిల్ల బాగుందని అంటున్నారు, ఇది తెలిసేలా సైడ్ అయిపోతున్నారు అనమాట. ఇంకా అది కొద్దిగా ఈ అమ్మాయికి బాధ అనిపించింది. అట్ట 4-5 సంబంధాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి అయితే పెళ్ళి అయితే సెట్ కావట్లేదు. ఇంకా అమ్మాయి ఒకటే నిర్ణయించుకుంది గట్టిగా, అసలు నేను ఏ తప్పు చేయకపోయినా నా మీద నిందేశారు, ఆ అబ్బాయికి నాకు సంబంధం కట్టారు, ఇప్పుడు అట్ట అంటగట్టడం వల్లే కదా నాకు వచ్చిన సంబంధాలు పోతున్నాయి, ఇప్పుడు ఆ అమ్మాయి వగదెంచుకుంది కదా, వగదెంచుకున్నప్పుడు ఇక నేను ఆ అబ్బాయితో ఉంటే ఈ అమ్మాయికి ఎందుకు అని చెప్పేసి అని ఇంక వాళ్ళ అమ్మతోటి, ఆ అమ్మాయికి ఒక అన్నయ్య ఉన్నాడు కదా, ఆ అన్నయ్యతోటి చెప్పింది, అన్నయ్య ఇట్టా ఇదని, ఇక ఎన్ని సంబంధాలు వచ్చినా ఇలాగనే మచ్చేస్తున్నారు కాబట్టి ఏం చేయాలా అని చెప్పేసి అని అర్థమయ్యి వాళ్ళకి అర్థం కాక సరేనమ్మా నీ ఇష్టమైన. ఆ అమ్మాయి ఏంటంటే మనసులో మాట బయట పెట్టేసింది, ఆ అబ్బాయి చాలా మంచోడు, చాలా బుద్ధిమంతుడు, ఆ అబ్బాయి ఇప్పుడు ఇట్టయిపోయాడు, నేనైతే ఆ అబ్బాయిని చేసుకుంటాను మీరు ఇష్టపడితే అని చెప్పేసి అని చెప్పేసింది. ఆ అబ్బాయి మంచోడు కాదనే కదమ్మా ఈ అమ్మాయి వగదించుకుందంటే, లేదమ్మా మనం చూస్తున్నాం కదా. ఇంకేందంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది అనమాట, అవును ఇందుకే కదా అని చెప్పేసి అని. ఇంకేందంటే ఆ అమ్మాయి అమ్మమ్మల తరపున అందరి తరపున ఆ అమ్మాయి ఒప్పించుకుంది. ఒప్పించుకొని వాళ్ళు ఆ అమ్మాయి అయితే సాగర్ అయితే వెళ్ళిందంట ఫ్రెండ్స్. సాగర్ వెళ్ళేళ్ళకి నిజంగా ఆ అబ్బాయి అయితే దిగులేసుకొని షాపు వేరే అబ్బాయిని పెట్టేసి, ఆ అబ్బాయికి ఒక మెడికల్ షాప్ అనేది సాగర్లో ఉంది కదా, వేరే వాళ్ళకి పెట్టేసి ఆ అబ్బాయి అయితే ఇక మంచానికి మరణం అయిపోయాడంట. ఏడుస్తా ఇంకా బాధపడతా ఇంకా అట్నే ఉంటున్న ఈ అమ్మాయి పోయి చూసేళ్ళకి ఆ అబ్బాయి మందు తాగుతూనే ఉండాడంట. తట్టుకోలేక ఇంక ఈ అమ్మాయి అబ్బాయిని వాటేసుకొని ఏడ్చి, ఎందుకు ఇట్ట చేస్తున్నావు అని చెప్పేసి అని ఇహ మా ఇంట్లో వాళ్ళని నేను ఒప్పించుకున్నానంటే వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదంట. అంటే అబ్బాయి వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదంట. ఇప్పటికే కులం తక్కువ కులం తక్కువ అంటున్నారమ్మ, మీ ఒడ్డోళ్ళలో చేసుకొని నా బిడ్డ జీవితం నేను నాశనం చేసుకున్నాను. నా బిడ్డకు ఒక సిగరెట్ కానీ ఒక ముందు కానీ అలవాటు లేదు. ఇప్పుడు చూడు నా బిడ్డ ఎలా పరిస్థితి అయిపోయాడో, వద్దమ్మా మీకు దండం పెడతాను, మీ వల్లే నా బిడ్డ ఇట్ట అయిపోయిందని చెప్పేసానంటే ఆ అమ్మాయి అయితే ఆమె కాళ్ళు పట్టుకొని, లేదత్తమ్మ నేను నీ బిడ్డను మార్చుకుంటా, నేను వచ్చి ఇక్కడే ఉంటా, నా మీద నిందేశారు, నాకు వచ్చిన సంబంధాలు కూడా అన్నీ తొలగిపోతున్నాయి, నేనేం చేయాలి చెప్పండి అని చెప్పేసి అని ఈ అమ్మాయి కూడా ఏడ్చి ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్న లేడు కదా, వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళని వాళ్ళ అన్నయ్యని అందరినీ పిలిపించేసి ఇక్కడ వీళ్ళతోటి మాట్లాడిచ్చింది. అందరూ వాళ్ళ పెద్ద మనుషులు అందరూ ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయికి పాపం పెళ్ళి కావట్లే, ఎందుకంటే నిందలు మోసింది కాబట్టి. ఇప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి బాగలేదు. ఇక వాళ్ళోళ్ళు కూడా ఏమన్నారంటే, రే ఆ ఇంటి పిల్లే మళ్ళీ వస్తానంటుంది, నువ్వు మంచోడు కాకపోతే ఆ ఇంటి పిల్ల ఎందుకు వస్తానంటది, నువ్వు మంచోడివి, నువ్వు మంచోడివి అని రుజువు చేసుకోవటానికి దేవుడు నీకు ఇది ఒక అవకాశంగా ఇచ్చాడు కాబట్టి మేము దగ్గరుండి చేస్తాము అని చెప్పేసి అని ఆ అమ్మాయి తరపున పెద్ద మనుషులు, అబ్బాయి తరపున పెద్ద మనుషులు అందరూ మాట్లాడుకొని ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నారనమాట. కానీ నువ్వు తాగుడే మానుకోవాలయ్యా అని చెప్పేసి అని ఆ అమ్మాయి అయితే ఒక 6 నెలలు టైం పెట్టింది పెళ్ళికి. ఎందుకు పెట్టింది? ఈ అబ్బాయి ముందు అలవాటు పడ్డాడు కదా, అదంతా నేను మాన్పించుకొని నేను మనిషిని చేసుకుంటాను ఆ అబ్బాయిని అని చెప్పేసి అని ఆ అమ్మాయి అయితే పెళ్ళికి 6 నెలలు అని టైం పెట్టేసి, ఈ లోపు ఆ అబ్బాయి మనసులో ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఇప్పుడు ముందు చేసుకున్న అమ్మాయి మీద ఆ అబ్బాయికి కొద్దిగా ప్రేమ ఉంది కదా, అదంతా బాధపడమాక అని చెప్పేసి అని ధైర్యం చెప్తా అమ్మాయి ఆ అబ్బాయికి అండగా ఉండేసి, నువ్వు షాప్ తీ, మనం ఇలా ఉండాలి, మనం ఇలా ఉండాలి అని చెప్పేసి అని ఆ అబ్బాయిని చిన్నగా మాటలో పెట్టేసి, ఆ అబ్బాయికి తాగుడు అలవాటు అంతకుముందు లేకపోయినా ఇప్పుడు అలవాటు చేసుకున్నాడు కదా, అది కరెక్ట్ కాదు, నువ్వు చదువుకున్నాడివి, నీకు ఎక్కడ తెలియదు అని చెప్పేసి అని ఆ అమ్మాయి మాటలతోటి ఆ అమ్మాయి ప్రేమతోటి ఆ అబ్బాయిని అయితే ఈ 6 నెలల్లోపు మలుపు తెచ్చుకోవాలని ఆ అమ్మాయికి 6 నెలలు గడువు పెట్టుకుంది పెళ్ళికి. అయితే ఈ అబ్బాయిని ఏం చేసిందంటే వాళ్ళ అమ్మోళ్ళతోటి వాళ్ళతోటి మాట్లాడి, ఈ అమ్మాయి కూడా అత్తమ్మ నేను ఇలా జాబ్ చేసుకుంటున్నాను కదా అక్కడికి వెళ్ళి వస్తానంటానని చెప్పేసి అని ఈ అబ్బాయికి మళ్ళీ తాగుడు వద్దని చెప్పేసి అని ఈ అబ్బాయికి అంత ధైర్యం చెప్పి ఈ అబ్బాయిని కూడా ఒప్పించుకొని ఆ అమ్మాయి జాబుకి వెళ్ళి మళ్ళీ ఇంక వీళ్ళిద్దరు ఏంటంటే ఫోన్లో మాట్లాడుకోవటం, అట్ట కాదు ఇట్ట, ఇట్ట కాదు అట్ట అని చెప్పేసి అని మాట్లాడుకుంటా ఈ అబ్బాయి అయితే ఇంకా భార్యని మర్చిపోయేటట్టు చేసింది ఆ అమ్మాయి. మర్చిపోయేటట్టు చేసి నువ్వు ఇలా ఉండాలి, రేపు నేను పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు నన్ను ఇలా చూసుకోవాలి, మనం ఎవరికి తక్కువ కాకూడదు, మనం తిన్నా తినకపోయినా మనం బయటకు మాత్రం గాంభీర్యంగా ఉండాలి, నా జాబ్ పొజిషన్ ఇది, నీకు ఇష్టమైతే జాబ్ చేయమంటే చేస్తా, వద్దు అంటే జాబ్ మానుకుంటా, లేదు నువ్వు బెంగళూరు వచ్చి ఏదన్నా చూసుకుంటానన్నా ఓకే, నన్ను నువ్వు సాగరకు రమ్మన్నా ఓకే, ఏదైనా ఓకేనని చెప్పేసి ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇద్దరు కలిసి మాట్లాడుకొని వాళ్ళైతే హ్యాపీగా ఉండాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇంకా అలా అనుకుంటా ఆ అబ్బాయిలో ఆ అమ్మాయి మార్పు అయితే తీసుకొచ్చిందనమాట. ఇటు ఏ కాడికి ఈ అమ్మాయి గుర్తుకొచ్చి అబ్బాయికి ఈ అమ్మాయిని తీసేసి ఈ అమ్మాయి నాకు మంచిది, నా లైఫ్కి ఈ అమ్మాయి కరెక్టు అని చెప్పేసి అని అనిపించుకునేలా చేసుకుంది ఆ అమ్మాయి. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఫస్ట్ భార్య ఉంది కదా, ఆ అమ్మాయి ఏ కాడికి ఈ ఇన్స్టాగ్రామ్ రీల్ పిచ్చిలో పడేసి ఇంకా పిల్లని పట్టించుకోకుండా పిల్లని వాళ్ళ అమ్మకి ఇచ్చేసి ఒక షాప్కి వెళ్తా ఏ కాడికి ఈ రీల్స్ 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 అనమాట. ఇయే చేసుకుంటా ఇంట్లో పని చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను. ఆ అమ్మాయి ఏంటంటే అంటే వేరే వాళ్ళతోటి ఏ తప్పు చేయలేదు, కానీ రీల్స్ పిచ్చి ఎక్కువైపోయింది ఆ అమ్మాయికి. ఎక్కువైపోయి అట్లా చేసుకుంటా ఉంది. ఈ అబ్బాయి ఏంటంటే ఇక్కడ ఈ అమ్మాయి ప్రేమలో ఉండాడు, ఈ అమ్మాయి వాళ్ళ చెల్లెలు కూడా అబ్బాయి ప్రేమలో ఉంది, ఈ అమ్మాయి ఇక్కడ రీల్స్ పిచ్చిలో ఉంది. తర్వాత ఏంటంటే వీళ్ళకి తెలిసింది, అంటే ఫస్ట్ భార్యకి తెలిసింది, పోయి మాట్లాడుకొని వచ్చారు ఎట్టా అని చెప్పేసి అని. ఫస్ట్ భార్య ఏంటంటే నా అనుమానమే నిజమైందని చెప్పేసి అని ఇక్కడ ఫస్ట్ భార్య గోల్ చేస్తూ ఉందన్నమాట. నేను చెప్తే అప్పుడు ఎవరు నమ్మలేదుగా, ఇప్పుడు మీకే తెలిసిందా అట్టా ఎట్టా అని చెప్పేసి అని. అయినా కానీ ఆ అమ్మాయి అయితే లెక్క కూడా చేయకుండా వాళ్ళ చెల్లెలు అనుకుంటే అనుకొని అని చెప్పేసి అని ఆ అబ్బాయిని మార్చుకొని ఆ 6 నెలలకి పెళ్ళి గడియలు అయితే రానే వచ్చినాయి అన్నమాట. వచ్చిన తర్వాత గ్రాండ్గా ఇప్పుడు ఆ అబ్బాయికి రెండో పెళ్ళి, ఈ అమ్మాయి ఫస్ట్ పెళ్ళి అయినా సరే గ్రాండ్గా మళ్ళీ కళ్యాణ మండపం తీసుకొని గ్రాండ్గా అయితే పెళ్ళి అయితే జరిగింది వీళ్ళిద్దరికీ. పెళ్ళి జరిగితే ఇప్పుడు నిన్నటిదాకా నాకు ఆ మొగుడు వద్దు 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 అంది కదా భార్య, ఈ పెళ్ళి జరిగేళ్ళకి ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. ఎందుకు ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయి కావాలని చెప్పేసని వీళ్ళ అమ్మ కూతురికి ఖర్చు పెరిగిందనమాట వాళ్ళ మీద. ఖర్చు పెరిగి సరే పెళ్ళికి వాళ్ళకి కూడా చెప్పారు, పెళ్ళికి రాండి అని చెప్పేసి అని వెళ్ళింది. పెళ్ళికి వెళ్ళిన తర్వాత కూడా <clears throat> ఈ అమ్మాయి ఏమనుకుందంటే ఫస్ట్ భార్య వాడికి తాగుడు అలవాటు ఉంది, వాడు ఇప్పుడు తాగుడు అలవాటు నేర్చుకున్నాడు, వాడేముందిలే వాడేం సంపాదిస్తాడులే అని చెప్పి కేర్లెస్ తనం మీద ఉందన్నమాట. ఈ అమ్మాయి మాత్రం చెల్లెలు మాత్రం నా భర్త ఎట్ట ఉండాలి అట్ట ఉండాలని కళ్ళగంట ఆ అబ్బాయి చేత తాళి కట్టించుకొని అన్నీ ఇంకా అబ్బాయికి ఏమేమి మర్యాదలు జరగాలో పుట్టింటికాడ అన్నీ జరిపించుకుంటా ఈ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళి ఈ అమ్మాయి ఇక్కడికి రాకుండా అత్తగారింటి దగ్గరే ఉంది. అత్తగారింటి దగ్గరే ఉండి ఈ అక్క వాళ్ళని చూసుకోలేరు కదా, మనం పోయి సపరేట్గా ఉందాము అని చెప్పేసి అని ఈ అమ్మాయి చెల్లెలైతే లేదు అత్తమ్మోళ్ళ దగ్గరే ఉందాం మనం అని చెప్పేసి అని అత్తమ్మోళ్ళ దగ్గరే ఉంటా వాళ్ళ ఇంట్లో ఈ అమ్మాయి పొద్దున్నే లేసి, ఆ అమ్మాయి చదువుకొని జాబ్ చేస్తున్నా సరే పొద్దున్నే లేసి నీట్గా పని చేస్తా అత్తయ్యకి, మామయ్యకి, మర్దుకి అందరికి కూడా కాఫీలు పెట్టేయటం, టీలు పెట్టేయటం, ఉదయాన్నే టిఫిన్లు చేయటం. వాళ్ళ అత్తయ్య పనికి వెళ్ళిద్ది కదా పాపం, అత్తమ్మ నువ్వు పనికి పో అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఇంటి దగ్గర ఉండి అన్ని పనులు చేస్తుంటే నిజంగా ఆ అత్త మామకు కూడా పొంగిపోతున్నారు అసలు. చాలామంది వాళ్ళని అంటున్నారంట, పో పో నీకు దరిద్రం పోయింది, ఫస్ట్ కోళ్ళు అంత పని రాదు పెట్టదు, నువ్వు ఎదురు చేసేదానివి, ఇప్పుడు వచ్చిన కోళ్ళు అయితే నీకు అసలుకి నిన్ను కూర్చోబెట్టి చూసుకుంటుంది, మంచి కోళ్ళు వచ్చిందిలే, అసలు నీకు దిగులేం లేదు, ఆ ఇంటి పిల్లే నీకు వచ్చిందంటే నడుచుకుంటూ వచ్చిందంటే ఏమంటారు ఇత్తడి పోయి బంగారం వచ్చింది నీ ఇంటికి అని చెప్పేసి అని ఆ అత్తని మామని కూడా జనం పొగుడుతుంటే అసలుకి ఇంకా అత్త మామ ఇంకా ఎట్ట చూసుకోవాలి ఫ్రెండ్స్ కోడల్ని, ఇంకా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారు అంతే కదా. మరి ఏదైనా మనం మలుపుకునే దాంట్లోనే ఉంటుంది. అయితే అలా జరిగితే ఇహ నాయకు హ్యాపీగా ఉన్నాడు. నాయక్కి బాక్స్ అన్నీ ఇటు మరిదికి అన్నీ రెడీ చేసేసి అమ్మాయి ఇదంతా నా కాపురం అనుకుంది కాబట్టి అన్నీ రెడీ చేసి నాయకుని పంపించేస్తుంది షాప్కి, వాళ్ళ అత్తని పనికి పంపించేస్తుంది, వాళ్ళ మామయ్యని పనికి పంపించేస్తుంది, మర్దిని కాలేజీకి పంపించేస్తుంది. ఆడబిడ్డతోటి సొంత చెల్లెలాగానే మాట్లాడుతుంది. ఏదన్నా ఆపుతోదినా అంటే నాకు చేతనైనా హెల్ప్ చేస్తానమ్మా అంటుంది. జాబుకి కూడా అమ్మాయి 6 నెలలు సెలవు పెట్టుకుంది. నీట్గా అంతా అంతా ఇది నా ఫ్యామిలీ, ఇది నా వాళ్ళు అని చెప్పేసి నిజంగా వాళ్ళ కుటుంబం ఎట్టుందంటే ఫ్రెండ్స్ అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ కోళ్ళ పోయినప్పుడైతే ఏడ్చుకుంటా పెడబొబ్బులు, ఈ రెండో కోళ్ళ పోయినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ అదే ఇంటి పిల్లగా ఇప్పుడు కాకపోతే ఏంటంటే చిన్న అక్క చెల్లెలు పిల్లలే కదా వాళ్ళు, మరి ఆ అమ్మాయి ఎందుకట్ట, ఈ అమ్మాయి ఎందుకిట్ట, ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. ఇంకా నాయక్ ఏంటంటే ఇంట్లో నా భార్య ఉంది, నా వాళ్ళని చూసుకోవటానికని ఆ అబ్బాయికి ఒక ధైర్యం అనేది వచ్చి ఇంకా నేను ఈ ఫస్ట్ భార్య మీద పంతం అనమాట. నేనేం చేతగాని అంది కదా, నేనేం సంపాయలేను అని అంది కదా, నేను సంపాదియ్యాలి, నా భార్యకి నేను అన్నీ చేపించుకోవాలి, నా భార్య నాకు అంత నా కుటుంబాన్ని ఆదుకుంటుంది కాబట్టి నా భార్య ఎక్కడికన్నా పోయేటప్పుడు కూడా ఇది నాయక్ భార్య, నాయక్ భార్య ఇదిగో ఈ ఒంటి మీద ఇది ఉంది లేదా అని చెప్పుకోవాలని ఆ అబ్బాయికి ఆశ కలిగి ఫ్రెండ్స్ ఆ అబ్బాయి అయితే ఈ అమ్మాయి సలహా తీసుకొని ఈ అమ్మాయికి అయితే చెప్పాడంట, నువ్వు జాబ్ మానుకుంటావు అని అడిగితే ఆ అమ్మాయి నేను హ్యాపీగా జాబ్ మానుకుంటా, నువ్వేం మొహమాటం పడొద్దు చెప్పు అంటే ఇంకా ఆ అబ్బాయి అన్నాడంట, నువ్వు జాబ్ మానుకో, నేను నా తల్లిదండ్రుల్ని చూసుకుంటా ఉండు, ఎందుకంటే నేను ఏదన్నా వస్తువు నీకు చేపిచ్చినా కానీ ఇది ఆ అమ్మాయి జాబ్ చేసి కొనుక్కుంది అని అంటారు కాబట్టి నాకు అలా రావటం ఇష్టం లేదు, నువ్వు ఇంట్లో ఉండి మా వాళ్ళని చూసుకుంటే నేను నా రెక్కల కష్టంతోటే నేను నీకు అన్నీ చేపించుకుంటా, అన్నీ జరుపుకుంటానని అంటే నువ్వు ఎలా చెప్తే అలా, నేనైతే నీవు గీసిన గీతలో నుంచి నేను దాటను అనే అమ్మాయి చెప్పింది. అది చెప్పుకొని వాళ్ళిద్దరు ఒకరికొకళ్ళు అర్థం చేసుకొని మెడికల్ షాప్ ఒక్కటి కాదు ఫ్రెండ్స్, అక్కడే సాగర్ పక్కన ఏదో ఊరు చెప్పాడు, ఆ ఊర్లోనే వరసన 2-3 పెట్టుకొని కుర్రోళ్ళని పెట్టుకొని ఈ అబ్బాయి మెయింటైన్ చేసుకుంటా మెడిసిన్ తెప్పించుకుంటా ఇలా చేసుకుంటా ఆ అబ్బాయి సంపాదన అయితే బ్రహ్మాండంగా ఉందన్నమాట. అయితే ఈ అమ్మాయి ఇంట్లో అత్త మామని అందరినీ చూసుకుంటా ఇప్పుడు అత్త శాలరీ, అత్త పనికి వచ్చిన డబ్బులు ఈ అమ్మాయికే ఇస్తుంది, మామి పని చేసిన డబ్బులు ఈ అమ్మాయికే ఇస్తున్నారు. మరిదికి ఏదన్నా కాలేజీ ఫ్రీజ్ అయినా ఈ అమ్మాయిని అడుగుతున్నాడు, వదినమ్మ నేను ఇట్ట కట్టాలి అని. అత్త మామ భర్త అందరూ పెత్తనం ఈ అమ్మాయికే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వాళ్ళ మనసు కరిగి వాళ్ళు మంచోళ్ళు కాబట్టి, వాళ్ళని అమ్మ నాన్నలాగా అమ్మాయి చూసుకుంది కాబట్టి, నిజాయితీగా నిలబడి నా కోళ్ళకి నేను పెత్తనం ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళకి అనిపించింది కాబట్టి వాళ్ళు ఇదిగో మా కోళ్ళకి మేము పెత్తనం ఇస్తున్నామని చెప్పేసి అని వాళ్ళు మొత్తం పెత్తనం ఈ అమ్మాయి చేతికి పట్టిస్తే ఈ అమ్మాయి అన్ని పనులు చేస్తా. ఇంకేంటంటే ఈ అమ్మాయి వాళ్ళన్నీ పట్టిస్తున్నారు కాబట్టి ఇక ఈ అమ్మాయిదే పెత్తనం అయిపోయింది ఇంట్లో. వాళ్ళ అత్తయ్య మామయ్య భర్త డబ్బులన్నీ ఈ అమ్మాయి చేతికి వేస్తుంటే ఈ అమ్మాయి ఎవరికి ఏమేం కావాలో అంతవరకే వాడతా. ఈ అమ్మాయి దగ్గర సంపాదన లేకపోయినా సరే ఈ అమ్మాయి వాళ్ళు తెచ్చే రూపాయిలోనే అర్ధ రూపాయి ఖర్చు పెట్టేసి అర్ధ రూపాయి అనేది ఈ అమ్మాయి వెనకేస్తే నెలొచ్చేలకి అన్ని ఖర్చులు పోంగా వాళ్ళ అత్తయ్యని మామయ్యని మరిదిని వాళ్ళ హస్బెండ్ని కూర్చోబెట్టి అత్తమ్మ ఇదిగో ఇంత, దీనికి ఇంత అయిపోయింది, దీనికి ఇంత అయిపోయిందని ఆ అమ్మాయి క్లారిటీగా మొత్తం చెప్పి మనకి నెలకు వచ్చేసరికి ఇదిగో ఇంత మిగిలింది, దీన్ని ఏం చేద్దాము అని చెప్పేసి అని ఒక్కసారి ఆ అమ్మాయి అడిగితే నీ ఇష్టం అమ్మా, ఇంకా ఏమన్నా లేని తెచ్చుకోమ్మా, మనకైతే బయట అయితే ఇంత అప్పు ఉంది అని చెప్పారంట.